నమస్కారం మిత్రులారా, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చాలా సింపుల్ కానీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, మంచి కోచింగ్ సెంటర్లు మన నమ్మకాన్ని ఎలా గెలుచుకుంటాయి. సరే, మరింకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దారా? చూడండి, ఈరోజు మన పాఠం ఆరు చిన్న చిన్న భాగాలుగా ఉంది. అచ్చం మన క్లాస్లో లెసన్ లాగా. ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాం, సరేనా? సరే, ఈరోజు మనం నేర్చుకోబోయే ఒక మ్యాజికల్ ఐడియా గురించి మాట్లాడుకుందాం. దీని పేరు ప్రతిఫలం. అబ్బో, పేరేదో కష్టంగా ఉందని భయపడకండి. ఇది మనందరికీ తెలిసిన ఒక చిన్న అలవాటంతే. ఎవరైనా మనకు సహాయం చేస్తే మనం కూడా వాళ్ళకి తిరిగేదైనా చెయ్యాలి అనిపిస్తుంది కదా, అదే ఇది.
ఇప్పుడు చూడండి, నెమ్మదిగా చదువుతాను. విద్యార్థులు మొదట నిజమైన సహాయం పొందినప్పుడు వాళ్ళు సహజంగానే తర్వాత ఏదైనా తిరిగి ఇవ్వాలని అనుకుంటారు. అంటే ఇది అచ్చం మన స్కూల్ రోజుల్లాంటిదనమాట. మీ ఫ్రెండ్కి మీ లంచ్ బాక్స్లోంచి కొంచెం స్నాక్స్ ఇచ్చారనుకోండి, మరుసటి రోజు వాళ్ళు కూడా వాళ్ళ బాక్స్లోంచి మీకు కొంచెం పెడతారు కదా. అంతే, చాలా సింపుల్.
సరే, ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ వెళ్దాం. ఒక్క క్షణం. మీరే ఒక స్టూడెంట్ అనుకోండి. ఒక కొత్త కోచింగ్ సెంటర్లో చేరాలనుకుంటున్నారు. అప్పుడు మీ మనస్సులో ఏమేం ఆలోచనలొస్తాయి? ఒకసారి ఆలోచించండి. అవును, ఒక స్టూడెంట్ మనసులో ఏం నడుస్తూ ఉంటుంది? ఫీజెంత, సబ్జెక్టులేం చెప్తారు, ఇవి మాత్రమేనా? కాదు, వాటికంటే ముఖ్యమైనవి కొన్ని ఉంటాయి. అవేంటో చూద్దామా? చూసారా, ఒక స్టూడెంట్కి మొదటగా కలిగే ఫీలింగ్ ఇదే. అమ్మయ్యా, వీళ్ళు రాగానే డబ్బుల గురించి అడగట్లేదు, ముందు నాకు హెల్ప్ చేశారు అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ చాలా రిలీఫ్ ఇస్తుంది కదా. ఇది చాలా చాలా ముఖ్యం. నేనిక్కడ సేఫ్గా ఉన్నాను, నన్ను మోసం చెయ్యరు అనే నమ్మకం. ఈ ఫీలింగ్ ఉందంటే చాలు, పెద్ద పెద్ద యాడ్స్, డిస్కౌంట్లు కూడా దీని ముందు దిగదుడిపే. అవునా కదా? సరే ఫ్రెండ్స్, ఇప్పుడు అస్సలు మ్యాటర్లోకి వచ్చేస్తున్నాం. మరి మంచి కోచింగ్ సెంటర్లు ఈ నమ్మకాన్ని ఎలా సంపాదిస్తాయి? దానికోసం ఐదు సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. వాటిని ఇప్పుడు మనం నేర్చుకుందాం. రెడీనా? ఇవిగోండి ఆ ఐదు సింపుల్ స్టెప్స్. ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి వివరంగా ఉదాహరణలతో మాట్లాడుకుందాం. ఇది మనకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ లాంటిది. మొదటిది, నిజమైన డెమో క్లాస్ ఇవ్వడం. అంటే ఊరికే మార్కెటింగ్ మాటలు చెప్పడం కాదు, నిజంగా ఒక టాపిక్ చెప్పాలి. ఉదాహరణకు ఒక కష్టమైన మ్యాథ్స్ ప్రాబ్లంని చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పారనుకోండి, స్టూడెంట్ ఏమనుకుంటాడు? వావ్, ఫ్రీ క్లాసే ఇంత బావుంటే అసలు కోర్స్ ఇంకెంత బావుంటుందో కదా అనిపిస్తుంది. అదే కదా అసలైన నమ్మకం.
ఇక మూడోది పర్సనల్ హెల్ప్. దీనికున్న పవర్ వేరు. ఎవరైనా వాట్సాప్లో ఒక చిన్న డౌట్ అడిగితే దానికొక వాయిస్ నోట్ పెట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, వాళ్ళకెంత స్పెషల్గా అనిపిస్తుంది. అచ్చం మన టీచర్ క్లాస్ అయిపోయాక మనొక్కరి కోసమే ఆగి మన డౌట్ క్లియర్ చేసినట్టు ఉంటుంది. ఆ ఫీలింగ్ చాలా స్పెషల్ కదా. ఇక నాలుగోది అడగకుండానే సహాయం చేయడం. ఇక్కడ చూడండి, తప్పుగా ఎలా చేస్తారో సరిగ్గా ఎలా చేయాలో ఉంది. తప్పుడు పద్ధతి ఏంటంటే, మేం మీకు హెల్ప్ చేశాం కదా, ఇప్పుడు మా కోర్సులో చేరండి అని అడగడం. కాని సరైన పద్ధతి ఏంటి? ఈ మెటీరియల్ తీసుకోండి, ఉపయోగపడుతుంది, మీకు ఇంకా ఏమైనా సహాయం కావాలంటే చెప్పండి, మేమున్నాం అని చెప్పడం. చూసారా తేడా? ఒత్తిడి చేస్తే దూరం పెరుగుతుంది, స్వేచ్ఛ ఇస్తే గౌరవం పెరుగుతుంది. సరే, బానే ఉంది. కానీ ఈ మొదట సహాయం అనే ఐడియా ఎందుకో ఇంత పవర్ఫుల్గా పనిచేస్తుంది, ముఖ్యంగా చదువులాంటి విషయంలో? దీని వెనుకున్న అసలు కారణమేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఒక కోచింగ్ క్లాస్ ఎంచుకోవడమనేది షాప్కి వెళ్ళి ఏదో వస్తువు కొన్నట్టు కాదు. ఇది ఒక పెద్ద నిర్ణయం. చాలా రిస్క్ ఉంటుంది. ఇది మన ఇమోషన్స్తో ముడిపడి ఉంటుంది. ఇది ఒక లాంగ్-టెర్మ్ డిసిషన్. సింపుల్గా చెప్పాలంటే మన ఫ్యామిలీ డాక్టర్ని ఎంచుకున్నట్టే. మనం చాలా కాలం పాటు నమ్మగలిగే వాళ్లనే కదా ఎంచుకుంటాం. ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. సరే, ఇప్పుడు ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన హెచ్చరిక. మంచి కోచింగ్ సెంటర్లు అస్సలు చెయ్యని కొన్ని పనులుంటాయి. వాటిని మనం గుర్తుపట్టాలి. అవేంటో చూద్దాం. మొదటిది ఫేక్ ఫ్రీ క్లాసులు. పేరుకే ఫ్రీ క్లాస్ అంటారు గానీ లోపల మొత్తం వాళ్ల కోర్సుని ఎలా అమ్మాలా అనేదానిమీదే ఉంటుంది. ఇలాంటివి నమ్మకాన్ని మొదటి నిమిషంలోనే చంపేస్తాయి. సో జాగ్రత్త. ఇక రెండోది, మేము మీకు ఫ్రీగా మెటీరియల్ ఇచ్చాం కదా, ఇప్పుడు మీరు మా కోర్సులో చేరాల్సిందే అన్నట్టు మాట్లాడటం. ఎవరైనా ఇలా మనల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసినా, గిల్టీగా ఫీల్ అయ్యేలా చేసినా అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజమైన సహాయానికి ఎలాంటి కండిషన్స్ ఉండవు. సరే ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ చివరికొచ్చేసాం. ఈరోజు మనం నేర్చుకున్నంతా కలిపి ఒక సింపుల్ ఫార్ములా లాగా చూద్దామా? ఇది మీకు ఈజీగా గుర్తుండిపోతుంది. ఈ ఫార్ములాని నెమ్మదిగా చదువుతాను, వినండి. మొదట ఉచితంగా విలువను ఇవ్వడం, దానివల్ల వాళ్లకు నిజమైన సహాయం అందుతుంది. ఆ తరువాత వాళ్లపై ఎలాంటి ఒత్తిడి పెట్టకపోవడం. ఫైనల్గా వాళ్లే సహజంగా వచ్చి జాయిన్ అవుతారు. చూసారా, ఇదే మంచి సంస్థలు సైలెంట్గా స్ట్రాంగ్గా ఎదిగే పద్ధతి. ఓకే ఫ్రెండ్స్, వెళ్లే ముందు ఈ ఒక్క మంచి మాట గుర్తుపెట్టుకుందాం. గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ చిన్నగా నేర్చుకుంటే ఏదో ఒక రోజు పెద్ద విజయం సాధిస్తారు. మళ్ళీ కలుద్దాం.